కొడంగల్లో ఆయన సర్పంచులు గెలిపించుకున్నాడు అంట గెలిపించుకుంటే సంతోషంగా భూవ పెట్టాలి నాలుగు మంచి మాటలు చెప్పాలి ఇవాళ రాష్ట్రంలో ఉన్న పల్లెలకు ఫలానా చేస్తా నేను ముఖ్యమంత్రి అని చెప్పాలి రోజు అరుసుడు నాకైతే డౌట్ వస్తున్నది ఎంత వర్లుతున్నాడు ఎంత అరుస్తున్నాడు అంటే ఆ గీతమ్మ ఉన్నది ఆయన భార్య ఆయన చెప్తున్న ఆమె చెప్తున్నా నేను తల్లి గీతమ్మ జల్దీ కట్టే లేకపోతే ఆయన ఎవరైనా కరిసినా అరుస్తాడు వీడు ఎందుకంటే ఇప్పుడు రోజు అరిసి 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 పిచిటి పిచ్చిలేసిపోయేటట్టున్నది కరిసేటట్టు తయారైంది రోజు రోజుకు నేను నేను ఏమంటున్నా అంటే ఏనుగు పోతుంటే మస్తు జంతువులు మరుగుతుంటాయి నక్కలు కుక్కలు మనం పెద్ద పట్టించుకునే అవసరం లేదు మనం ఒకటే కేసీఆర్ లాంటి ఏనుగు ఆయన ఎంత స్థాయి మనుషులు నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు ఇలా ఆయన తిడతా ఉన్నాడు ఒక రోజు ఆయన చచ్చిపోవాలని కోరుకుంటాడు ఇంకో రోజు ఆయన కాలు ఇరిగింది అంటాడు ఇంకో రోజు ఇంకేదో అంటాడు అరే అయ్యా నువ్వు ముఖ్యమంత్రివి చెయ్యి నువ్వు శపథాలు చేస్తున్నావు కదా కేసీఆర్ నువ్వు మళ్ళీ లేకుండా చేస్తా మళ్ళా రాకుండా చేస్తా అంటున్నావు కదా నిజంగా నీకు శపత నిజంగా నీకు సత్తా ఉంటే నిజంగా నీకు అంత టాలెంట్ ఉంటే చెయ్యి శపథం కోటి మంది ఆడపిల్లలకు రేపటి నుంచే నెలకు రెండున్నర వేల రూపాయలు ఇస్తాను జనవరి ఒకటి నుంచి శపథం చేయి నేను చూస్తా తులం బంగారం నేను జనవరి ఒకటి నుంచి ఇస్తాను చెప్పు శపథం చేయి చెప్పు నాలుగు వేల పెన్షన్ సంక్రాంతికి వెళ్ళి రెండు ఇళ్ళకెళ్ళి తప్పించక తిరిగిన దొంగను నేను కానీ ఇప్పుడు ఇస్తా సంక్రాంతికి వెళ్ళని చెప్పు దమ్ముంటే ఒక గా శపథాలు జయి గివిటితో ఏమైతుంది నీ ఉపన్యాసాలు ఊకదంపు డైలాగులు ఏమొచ్చేదిన్నది వాటితోని నోటి తీట తిరుగుతుంది తప్ప ఏం రాదు మాకు రాదా తిట్టనికి మాకు కూడా వస్తుంది కానీ నీకు కాదు నీ కురిసి గౌరవం ఇచ్చి ఊకుంటున్నాం కానీ ఒకటి మాత్రం నేను పక్కా చెప్తున్నా దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా మీరు మాత్రం హైదరాబాద్ జనాలకు మీకు పాదాభివందనం చేసినా నేను ఏం చేసినా కూడా తక్కువనే నేను ఎందుకంటే మామూలు విషయం కాదు హైదరాబాద్ చరిత్రలో హైదరాబాద్ చరిత్రలో ఎన్నడూ వరుసగా రెండుసార్లు ఒక్కసారి కాదు కార్పొరేషన్ ఎన్నికల్లో ఎవ్వరితోనూ సంబంధం లేకుండా డైరెక్ట్గా టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని మీరు గుండెల్లో పెట్టుకొని గెలిపించి మమ్మల్ని మళ్ళీ కార్పొరేషన్ రెండోసారి కూడా మా చేతిలో పెట్టింది అట్లాగే మొన్న శాసనసభ ఎన్నికల్లో కులం లేదు మతం లేదు అన్ని కులాలు అన్ని మతాలు హిందువులు ముస్లింలు క్రిస్టియన్లు గుండెల్లో పెట్టుకున్నారు గులాబీ జెండాను ఇరవై నాలుగు సీట్లు హైదరాబాద్లో ఉంటే ఒక్క సీటు కూడా మీరు కాంగ్రెస్కి వీయలే ఒక్కటంటే ఒక్క సీటుకి వెళ్ళలే కాంగ్రెస్కి నమ్మలే మీరు అట్లాగే ఒకటే ఒక్క సీటు అడ్డిమారి గుడ్డి దెబ్బలో బీజేపీకి పోయింది ఒక్క సీటు తప్ప మొత్తం సీట్లు బీఆర్ఎస్కే మీరు అప్ప చెప్పింది మీకు అందుకే పాదాభివందనం చేసినా తక్కువనే మీరు చేసినా మరి మేలుకు నేను మీకు ఒకటే మాటిస్తున్నా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో పదివేల కోట్ల రూపాయలతో మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం ఫ్లైఓవర్లు అండర్పాస్లు మంచినీళ్ళు సీసీ రోడ్లు మోరీలు చేయగలిగితే మంచి చేసినాం ఒక లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన మొత్తం హైదరాబాద్ కలిపి అలా శేర్లింగంపల్లికి కూడా ఒక నాలుగు వేలు వచ్చినాయి సరే పిండి కొద్ది రొట్టే ఇంకా కూడా చేయాలని ఉండే ఈసారి చేద్దాం ఇంకా అన్న ఒక ఆరాటం ఉండే కానీ ఇవాళ కాంగ్రెస్కి అధికారం వచ్చింది ఊర్లలో ఉండే ప్రజలు వీళ్ళు చూపెట్టిన ఆశలకు మోసపోయి వాళ్ళకు ఓట్లు వేసినారు ఓట్లు వేసిన వాళ్ళే ఇవాళ బాధపడి సర్పంచ్ ఎన్నికలు వస్తే మళ్ళా మంచిగా కాంగ్రెస్కు బుద్ధి చెప్పి నలభై శాతం దాకా సర్పంచ్లు మనోళ్ళని గెలిపించినారు రేపు నిజంగా మార్పు మార్పు అంటే ఒక గిది మార్పుకు సంకేతం నిజమైన మార్పు ఊర్లల్లో స్టార్ట్ అయింది హైదరాబాద్లో కూడా చాలా అవుతుంది ఎందుకంటే చూస్తున్నారు అందరూ నిజంగా వీళ్ళతోనేమన్నా అవుతుందా ఏమైనా చేస్తారా అని ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ఎట్లున్నది ప్రభుత్వం ఇవాళ రెవెన్యూ మంత్రి కొడుకేమో గూండగాళ్ళ నేసుకపోయి ఇవాళ భూముల మీద వడ్డాడు భూములలో పడి కబ్జాలు చేస్తున్నాడు ఆయన మీద పాపం ఒక ఆయన ఎస్ఐ గారు ఎస్ఐ సిఐ ఆయన ఇన్స్పెక్టర్ ఆయన హబీబుల్లా ఖాన్ ఆయన పేరు హబీబుల్లా ఖాన్ అని చెప్పి నిజాయితీ పోలీస్ ఆఫీసరు రెవెన్యూ మంత్రి కొడుకు దౌర్జన్యం చేస్తుంటే భూముల కబ్జా చేస్తుంటే ఆయన మీద కేసు పెట్టిండు కేసు పెడితే ఇప్పుడు ఆ పోలీసు ఆయన తీసుకుపోయి ఎక్కడో లూప్ లైన్లో వారేసినారు హబీబుల్లా ఖాన్కు ఇవాళ నిజాయితీగా పనిచేసినందుకు నజరాన ఇచ్చిండ్రు ఏం నజరానా ఇచ్చిండ్రు తీసుకుపోయి ట్రాన్స్ఫర్ చేసి ఎక్కడో ఊరవుతల వారేసినారు అట్లే ఇంకో మంత్రి బిడ్డ చెప్తున్నది ఇంకో మంత్రి బిడ్డ చెప్తున్నది తుపాకీ పెట్టినట్టు పారిశ్రామికవేత్తలకు తలకు ముఖ్యమంత్రి గారు ఇంటెన్గా గెస్ట్ హౌస్లో తుపాకీ తలకు పెట్టి పైసలు వసూలు చేస్తున్నారు ఇక ఇట్లా తయారైంది ఇక మీ ఎమ్మెల్యే ఉన్నాడు పేరేమో గాంధీ శేషే పనులని గాడ్సే పనులు ఒక్కడి సక్కడి పని లేదు పదకొండు ఎకరాలు కబ్జా పెట్టిండు కుత్బులాపూర్లా పదకొండు ఎకరాలు కబ్జా పెట్టిండు మొన్న మన అందరూ వేయినరు కబ్జా పెట్టి ఇప్పుడు ఆ కబ్జా పెట్టిన భూమి కోసం మీరు గెలిపిస్తే బీఆర్ఎస్ పార్టీలా అందులో పోయి జొరగబడ్డాడు చొరగడితే చొరగడ్డాడు ఎంత గలీజ్ అంటే పరిస్థితి వీళ్ళ పరిస్థితి ఇట్లా తయారైందంటే ఎమ్మెల్యే లేదు మన పార్టీలకు వెళ్ళిపోయి ఆ పార్టీలో జీర్నోళ్లది ఇవాళ వాళ్ళు ఏ పార్టీ చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు ఏమైనా బై నువ్వు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అంటే ఎమ్మెల్యేలు స్పీకర్ గారికి ఏమో మేము బీఆర్ఎస్ పార్టీ అని ఉత్తరం రాస్తున్నారు బయటనేమో కాంగ్రెస్ వేసుకొని తిరుగుతున్నారు ఇక స్పీకర్ గారేమో కళ్ళుండి చూడలేని ధృతరాష్ట్రుడు అయిపోయింది పాపం ఆయన ఆయన కనబడతలేదంట గాంధీ కాంగ్రెస్లో తిరిగేది మీ అందరికీ తెలుసు గల్లీలల్లో కానీ స్పీకర్కు తెలుస్తలేదంట ఏ గాంధీ మంచిోడు చాలా మంచోడు ఆయన బీఆర్ఎస్ పార్టీలు ఉన్నాను అన్నాడు మరి బీఆర్ఎస్ పార్టీలు ఉంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో అనిల్ రెడ్డి చేరుతుంటే మరి గాంధీ ఏడి ఉండాలి కదా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అంటాడు నిజంగా మన పార్టీలు ఉంటే ఇక్కడ ఉండాలి కదా ఇక్కడ ఎట్లుందంటే ఇలా పరిస్థితి ఇప్పుడు మనుషులలో రెండు రకాలు ఉంటారు అయితే లేడీస్ ఆడోళ్ళు లేదా మొగోళ్ళు మరి ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఆడనా మొగన మాకైతే అర్థం అయితే